ఈ వీడియోలో కృష్ణాష్టమి యొక్క పూజా విధానం తెలుసుకుందామండి. మన కోరికలు, మనకి చాలా కోరికలు ఉంటాయి కదండి. ఏ కోరికైనా సరే కృష్ణుడు తీరుస్తాడు. కృష్ణ అంటే కష్టం పోతుందంట. అలాంటి కృష్ణుడిని పాదాలు పట్టుకుని గట్టిగా స్వామి నీవే నాకు అన్నీ అని చెప్పి మనం దాసోహమై స్వామిని పట్టుకుంటే ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు. అయితే ఏ మంత్రాలు చదివితే మీ అభిష్టాలు సిద్ధిస్తాయి, అలానే సంతానం లేని వారు ఏం చెయ్యాలి అనేటువంటి ఏ మంత్రాన్ని జపించాలి, ఏం దానాలు చేయాలి, ఎలాంటి నైవేద్యాలు ఆ రోజు మనం స్వామివారికి సమర్పించాలి. ఇక చాలామంది కలశంతో పూజ చేసుకుంటారు, చాలామంది ఉటు ఫోటో కాని విగ్రహానికి కూడా పూజ చేస్తూ ఉంటారు. పూజా విధానాలు కూడా మనం తెలుసుకుందామండి. ఇప్పటి వరకు మీరు కనుక నా ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనం కథలోకి వచ్చేద్దామండి. హిందూ సాంప్రదాయంలో కృష్ణుని ప్రత్యేకత లేదు. కృష్ణాష్టమి రోజున ఒంటిపూట భోజనం చేసి శ్రీకృష్ణుడిని పూజ చేసి ఆ తర్వాత సాయంత్రం శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్ళి ఆయన్ని దర్శించుకున్నటువంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంటే అష్టమి గడియల్లో లేక ఉదయం పూజ చేసుకుని సాయంత్రం ఆయన్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. ఈరోజు కృష్ణుడిని పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థకామ మోక్షాలు కలుగుతాయని చెప్పి స్కాంద పురాణంలో చెప్పబడింది. ఇప్పుడు కృష్ణాష్టమి అంటే ఏమిటి మరియు కృష్ణాష్టమి వ్రత విధానాన్ని మనం తెలుసుకుందామండి. శ్రావణ మాస కృష్ణ బహుళ అష్టమిని కృష్ణాష్టమి అని చెప్పి చెబుతారండి. ఇప్పుడు కృష్ణాష్టమి వ్రత విధానం కూడా మనం తెలుసుకుందామండి. ముందుగా ఏంటంటే కృష్ణాష్టమి ముందు రోజు అంటే అష్టమి ముందు రోజు సప్తమి రోజు మీరు ఒంటి పూట భోజనం చేయాలండి. అలానే సప్తమి రోజు సాయంత్రం మీరు ఈ వ్రతాన్ని పూనుకున్నట్టు సంకల్పం చెప్పుకోవాలి. అంటే నేను రేపు కృష్ణాష్టమి వ్రతాన్ని ఆచరించబోతున్నాను అని చెప్పి సంకల్పాన్ని చెప్పుకోవాలండి. కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే అంటే ఐదు గంటలకు నిద్రలేచి తలస్నానాన్ని ఆచరించి పసుపు రంగు వస్త్రాలను ధరించాల్సి ఉంటుందండి. తరువాత ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గుమ్మాలకు తోరణాలు, పూజా మందిరంలో బియ్యపు పిండితో ముగ్గులు వేయాల్సి ఉంటుంది. వాకిట్లో శ్రీకృష్ణ భగవానుడు మీ ఇంటిలోనికి వస్తూ ఉన్నట్లుగా కృష్ణుని పాదాలను బియ్యపు పిండితో చక్కగా వేసుకోవాల్సి ఉంటుంది. బియ్యపు పిండితో చక్కగా కృష్ణుని పాదాలు వేయాలి. చాలామంది ఇంట్లో ఉన్నటువంటి వారి బియ్యపు పిండిని నీటితో కలిపి పాలతో కానీ కలిపి పిల్లల పాదాలను అందులో ముంచి వాటి అచ్చులను నేలపైన వేస్తూ ఉంటారండి. అంటే ఆ పిల్లల చేత నడిపిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే మీ ఇంటిలో ఎక్కడైనా సరే పరిశుద్ధ ప్రదేశం ఉన్నా శుభ్రంగా అలికి చక్కగా ముగ్గులు పెట్టి మండపాన్ని ఏర్పరిచి ముందుగా శ్రీకృష్ణుని ఫోటోని లేక ప్రతిమను ఉంచుకొని ఆ ఫోటో ముందు కలశాన్ని స్థాపించి అందులోకి శ్రీకృష్ణుణ్ణి, దేవకి వసుదేవులను, గోవులను, గోపికలను ఆవాహన చేసుకోవాల్సి ఉంటుంది. శ్రీకృష్ణ ప్రతిమను లేక ఫోటోని ఉంచి షోడశోపచార పూజలతో ఆర్చిస్తారండి. అయితే కలశం పెట్టినటువంటి వారు తప్పకుండా వ్రత కథను చదువుకోవాలండి. వ్రత కథ గురించి కూడా మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. కలశం పెట్టము అనుకునేటువంటి వారు చక్కగా ఫోటో పెట్టుకుని లేదా విగ్రహాన్ని పెట్టుకుని మీరు పూజ చేసుకోవచ్చండి. అంటే అంత పువ్వులు పూ పళ్ళు పెట్టి పూజ చేసుకోవచ్చండి. ముఖ్యంగా అందరూ కూడా ఈరోజు పెట్టాల్సింది శ్రీకృష్ణుని విగ్రహాన్ని దగ్గర తప్పకుండా ఏం పెట్టాలి అంటే నెమలి పింఛమండి. ఆయన దగ్గర తల దగ్గర నెమలి పింఛంతో అలంకరించి వెదురుతో చేసిన ఫ్లూట్ని తెచ్చి ఆయన దగ్గర పెట్టండి. పెట్టినప్పుడు మీ మనసులోని కోరిక చెప్పుకోండి, తప్పకుండా కోరిక నెరవేరుతుంది. తర్వాత పూజకు పసుపు రంగు అక్షింతలను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. అలానే శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి ఆకులు, కదంబం, సన్నజాజి పువ్వులను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మీకు దొరికితే సన్నజాజులు మాలతో శ్రీకృష్ణునికి మాలను అలంకరించాలి. నైవేద్యానికి పానకము, వడపప్పు సిద్ధం చేసుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా కమలా పళ్ళు సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. నీళ్లను అందంగా అలంకరించి స్వస్తికాకారపు ముగ్గులు వేసుకొని ఆ స్థలాన్ని బాగా అలంకరించుకోవాల్సి ఉంటుంది. పండ్లు, పిండి పదార్థాలు, లడ్డూలు, మోదకాలు, పాలతో వండినటువంటి పదార్థాలు, అలానే పాలు, తేనె, బెల్లంతో కూడిన నైవేద్యాలను ఆయనకి ఈ రోజున నివేదిస్తారండి. అదేవిధంగా ఆయనకి ఇష్టమైనటువంటి వెన్నను, అటుకులను కూడా ఆ స్వామివారికి సమర్పించాలి. దీపారాధన అండి. ఈ ముఖ్యంగా ఈరోజు పన్నెండు గంటలకి పూజ చేస్తే చాలా మంచిదంట. కానీ మనకు అలా వీలు కాదు కాబట్టి ఒక కంచు దీపంలో ఎవరి దగ్గరైనా సరే కంచు ఉంటే దానిలో వెలిగించాలి. లేకపోయినా సరే చిన్న అఖండ దీపం ఉన్నా సరే పెట్టుకోండి. కంచు దీపంలో పూర్తిగా కొబ్బరి నూనెను పోసి ఐదు ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి నూనె లేని వారు ఆవు నెయ్యితో అయినా సరే వెలిగించవచ్చు. అయితే ఆ దీపం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వెలిగేలాగా చూసుకోవాలి. మీరు నుదుటిన సింధూరాన్ని ధరించి తూర్పు దిక్కున తిరిగి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాల్సి ఉంటుంది. ఎవరైతే ఈరోజు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారో వారు ఎటువంటి కోరిక కోరినా సరే అది వెంటనే నెరవేరుతుందండి. ఓ శ్రీహరి, నీవు స్వీకరించువుగాక అని చెప్పి ఆయనకు మూడు సార్లు ఆ నైవేద్యాలను సమర్పిస్తారు. తర్వాత ఏంటంటే పచ్చ కర్పూరము, యాలుకలు, లవంగాలు, జాజి, జాపత్రి మొదలగునటువంటి సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి తాంబూలాన్ని స్వామివారికి సమర్పిస్తారు. పూజా సమయంలో బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, శ్రీమద్భాగవతంతో శ్రీకృష్ణుడిని స్తుతిస్తారు. ఇక మంత్రాలు వచ్చేసేటప్పటికి సంతానం లేనటువంటి వారు, వివాహం కావాల్సిన వారు ఈ పుణ్యదినాన బాలకృష్ణుణ్ణి సంతాన గోపాలస్వామి మంత్రంతో పూజిస్తే వారు అనుకున్నది నెరవేరుతుందండి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేనటువంటి వారికి సంతానము కలుగుతుంది. అనంతరం స్వామివారికి కర్పూర నీరాజనాలను, నమస్కారాలను సమర్పించుకొని పూజను ముగిస్తారండి. కంచు పాత్రతో ఇచ్చేటువంటి శక్తి లేకపోతే ఒక మట్టి కుండను తీసుకొని దానిని చక్కగా శుభ్రపరిచి దానిలో నాటు ఆవు పాలు పోసి దాన్ని తోడుపెట్టి ఆ మట్టి కుండతో సహా పెరుగును దానం సత్సంతానం కలుగుతుంది, సంతానం వృద్ధి కూడా కలుగుతుందండి. ఒక ఇత్తడి పాత్రలో మంచి పుట్టతేనె వేసి ఆ పాత్రతో సహా ఆ తేనెను ఎవరైనా సరే మంచి బ్రాహ్మణునికి దానంగా చేయండి. బ్రాహ్మణులు అంటే వారు తప్పనిసరిగా వేద పఠనం చేయాల్సి ఉంటుందండి. అలాంటి బ్రాహ్మణులకు మీరు దానం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసినా కూడా మీకు పుత్రభాగ్యం అనేది కలుగుతుందండి. ముల్లోకాలలో ఇటువంటి కృష్ణ వ్రతాన్ని ఇంకొకటి లేదనే లేదండి. ఈ కృష్ణాష్టమి వ్రతాన్ని ఆచరించినటువంటి వారికి కోటి ఏకాదశి ఫలం లభిస్తుంది. భక్తుల పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుణ్ణి పూజిస్తూ ఉంటారు. మరునాడు ఉట్టిని కొట్టి ఆనందిస్తూ ఉంటారండి. ఉపవాసం చేసేటువంటి వారు సత్ జన్మల పాపం నుంచి విముక్తిని పొందుతారని చెప్పి ప్రగాఢ విశ్వాసం అండి. భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించినట్లయితే గోదానం చేసినటువంటి ఫలితము, సువర్ణదానం చేసినటువంటి ఫలితం కూడా దక్కుతుంది అని చెప్పి బ్రహ్మాండ పురాణం చెబుతుంది. కలియుగంలో కల్మషాన్ని హరించి పుణ్యాన్ని ప్రసాదించే పర్వదినం కూడా అని చెప్పి ఇందులో ఉందండి. అంతేకాకుండా శ్రీకృష్ణుని దేవాలయాలను దర్శించుకునేటువంటి వారికి కోటి జన్మల పుణ్యఫలం అనేది సిద్ధిస్తుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఆలయాలలో కృష్ణాష్టోత్తర పూజలు, కృష్ణ సహస్రనామ పూజలు చేసుకునేటువంటి వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతున్నారు. గోకులాష్టమి దినాన ఇంటికి వచ్చేటువంటి స్త్రీలకు తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను కనుక అందజేసినట్లయితే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం అండి. ఇదేనండి కృష్ణాష్టమి యొక్క వ్రత విధానము. మరి మీకు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you so much.